Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు మంచులక్ష్మి వివాహం గురించి తెలుసుకుందామండి. మొదటగా శ్రీనివాస్ అనే అతన్ని వివాహం చేసుకుంది ఇంటర్లో చదువుతున్నప్పుడు. వాళ్ళిద్దరూ మనస్పర్ధల వల్ల విడిపోయారు. తర్వాత తను అమెరికా వెళ్ళి అక్కడ చదువుకున్నారు. అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన ఆండీ శ్రీనివాస్తో పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారి పెద్దలను ఒప్పించి ఇద్దరు వివాహం చేసుకున్నారు. ఆండీ శ్రీనివాస్ మెడ్రాసుకు చెందిన బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి. మంచులక్ష్మి ఒక భారతీయ నటి, నిర్మాత. ఈమె నటుడు మోహన్ బాబు గారి కుమార్తె. ఈమె పూర్తి పేరు మంచు లక్ష్మి ప్రసన్న. మెడ్రాస్లో జన్మించారు. ఈమె కుటుంబంలో తల్లి తప్ప అందరూ నటులే. తండ్రి కలెక్షన్ కింగ్గా ప్రసిద్ధి చెందిన విఖ్యాత నటుడు మోహన్ బాబు గారు. సోదరులు మంచు విష్ణువర్ధన్, మంచు మనోజ్ కుమార్ కూడా ఇద్దరు నటులే. ఈమె వివాహము ప్రవాస భారతీయుడు అయిన ఆండీ శ్రీనివాసంతో జరిగింది. ఈయన అమెరికా వాసి. వీరికి లభించిన అవార్డ్స్ వచ్చి నంది పురస్కారం ఉత్తమ విలన్గా అనగనగా ఒక ధీరుడు చిత్రానికి ఎన్నుకోబడింది. రెండు వేల పదకొండులో సైమా అవార్డు ఉత్తమ విలన్గా అనగనగా ఒక ధీరుడికి, దొంగాట సినిమాలో ఏందిరో అనే పాటకు గాను గామా అవార్డ్స్లో బెస్ట్ సెలబ్రిటీ సింగర్ అవార్డు అందుకుంది. తెలుగు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉత్తమ సహాయ నటిగాను చందమామ కథలకు అందుకుంది. స్పెషల్ జ్యూరీ అవార్డు దొంగాట సినిమాకు అందుకుంది. గుండెల్లో గోదావరి సినిమాకు ఉత్తమ సహాయ నటిగా సైమా అవార్డు అందుకుంది. తను నటించిన సినిమాలు వచ్చి ది ఒడే అనే హాలీవుడ్ మూవీ, డెడ్ డైర్ అనే హాలీవుడ్ మూవీలు నటించింది. అనగనగా ఒక ధీరుడు, దొంగల ముఠ, డిపార్ట్మెంట్, ఊ కొడతారా ఉలిక్కి పడతారా, కడలి, Gundello Godavari, Budugu, Lakshmi bomb, wife of Ram, Maa Vintha Gaadha Vinuma, Pitta Kathalu, monster, Adiparvam. ఇది ఇప్పుడు జరుగుతుందండి. ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. తను చాలా మంచి నటీమణి, నిర్మాతగా కూడా మారి కొన్ని చిత్రాలను నిర్మి నిర్మించారు. మలయాళం, తమిళ సినిమాల్లో కూడా నటించారు. కొన్ని తెలుగు సినిమాలు తమిళంలో కూడా డబ్ అయినాయి. తను ఇప్పుడు బా బాంబేలో ఉండి అక్కడ కూడా హిందీ సినిమాల్లో నటించాలని ట్రై చేస్తున్నారు. హిందీ మూవీస్లో కూడా అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, హీరోస్ హీరోయిన్స్ అందరితోనూ. వీరికి ఒక పాప. తను సరోగసి ద్వారా పాపను కన్నది. అప్పట్లో ఫస్ట్ సెలబ్రిటీ అండి, సినీ సెలబ్రిటీ. ఒక సరోగసి ద్వారా పాపను కనటం అనేది లక్ష్మీ ప్రసన్న గారే మొదట. ఆ పాప పేరు విద్యా నిర్వాణ అని పేరు పెట్టారు. వీరిద్దరు కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు, మంచు లక్ష్మీ ప్రసన్న అని చెప్పని యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు ఇన్స్టాలో కానీ సో తన యూట్యూబ్లో కానీ వీడియోస్ పెడుతూ ఇన్స్టాలో ఎప్పటికప్పుడు మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు.
చాలా యాక్టివ్గా ఉంటారు. వీరి పాప కూడా చాలా ఫేమస్ అయింది సోషల్ మీడియాలో, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు ఇండియాలోనే ఉండి తను మంచి సినిమాల్లో నటిస్తూ నిర్మిస్తూ బిజీగా ఉంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please support and subscribe my channel. Thanks for every subscriber to watch my videos. Hollywood మూవీస్లో కూడా నటించారు. హాలీవుడ్ టీవీ సిరీస్లో కూడా నటించారు. ఫస్ట్ హాలీవుడ్లో నటించిన తర్వాత తర్వాత తెలుగు చిత్ర పరిశ్రమకు వచ్చారు. హైదరాబాద్కి వచ్చారు వాళ్ళ ఫాదర్ని చూడటానికి. అనుకోకుండా సినిమాల్లో ఎంటర్ అయ్యారు, తెలుగు సినిమాల్లోకి సక్సెస్ అయ్యారు. ఇంకా దాంతో యాంకర్గా కూడా కొన్ని ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ కూడా చేశారు. చాలా మంచి నటీమణి. తన వాయిస్ కూడా పెక్యులర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to everyone.